నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఎవరు కూడా సంతోషంగా లేరు. మరీ ముఖ్యంగా రైతు సమస్యల్ని కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి వైసీపీ ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తుంది యూరియా కొరత గురించి. మరి ఒకసారి మనం చూసుకున్నట్లయితే వైసీపీ చేపట్టిన నిరసన కార్యక్రమంలో ఎందులో కూడా జగన్ ప్రత్యక్షంగా పాల్గొన్న పరిస్థితులు లేవు. మరి ఇదే అంశం పైన వైసీపీ కార్యకర్తలు కూడా పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఆ సందేహాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ గురించి, రైతు సమస్యల గురించి ఇటువంటి ఎన్నో అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టింది వైసీపీ. కానీ ఏ ఒక్క నిరసన కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా పాల్గొనలేదు, ట్వీట్లకు మాత్రమే పరిమితమయ్యారు. ఇదే అంశం పైన సగటు వైసీపీ కార్యకర్తను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా అధినేత జగన్మోహన్ రెడ్డి వెళ్ళి బెంగళూరులో కానివ్వండి, లేదంటే ఆయన ప్యాలెస్ లో కూర్చుంటారు, ట్వీట్లు మాత్రం చేస్తుంటారు. మరి ఈ పోరుబాటలు, నిరసన కార్యక్రమాలు మేము చేపట్టాలి అని వాళ్ళే మాట్లాడుకుంటున్నారట. ఏంటి మేడం ఈ ట్వీట్లు ఏంటి, ఈ నిరసన కార్యక్రమాలు ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పటికైనా మాట్లాడుకుంటున్నారు, సంతోషించండి. అంటే ఇప్పటికే అర్థమైందా జగన్మోహన్ రెడ్డి ఏంటని? ఆరేళ్ల తర్వాత తెలిసిందా వీళ్ళందరికీ? ఆయన ట్వీట్లే పెడతాడు. ఆయన ప్రజల్లోకి రావాలంటే పరదాలు ఉండాలి, మళ్ళా ఒక వెయ్యి మంది చుట్టూ బలగం ఉండాలి, అంటే సెక్యూరిటీ ఉండాలి. అంటే అంత అల్ప ప్రాణికి ఇంతమంది ఉండాలి. మనందరి ప్రాణాలు అల్పమే కదండి, ఎవరిదైనా అల్పమే. ఏముంది, కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు పుడతారు మనుషులు, కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు చనిపోతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ భయంతో ఎక్కడికి రాడు. అయినా ఆయన కందిపోతాడు మళ్ళా, పాపం బిడ్డ కందిపోతాడు కదా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు. అందుకని ఆయన చెప్పినప్పుడు వీళ్ళందరూ వెళ్ళి, అది కూడా వాళ్ళ సొంత డబ్బులతో ఈ ధర్నాలు చేయాలి. మీరు ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. పాపం జగన్మోహన్ రెడ్డి గారు అంతంత మాత్రం కదా, పేదవాడు, లేదు ఆయన దగ్గర ఏమి. ఆయన దగ్గర అంతా లక్షల కోట్లు ఉంటాయి, చిన్న చిన్న చిల్లర ఉండదు ఆయన దగ్గర ఇవ్వటానికి. అందుకని ఆయన పాపం మీరే చేసుకోండి అమ్మా, మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టండి, మళ్ళా మనం వస్తాము ఇరవై తొమ్మిదిలో, మళ్ళా మీ జగనే ముఖ్యమంత్రి అవుతాడు, అయినప్పుడు నేను చిల్లర మీకు బాకీ తీర్చేస్తాను నయా పైసలతో సహా అని చెప్తున్నాడు. అధికారం వచ్చాక ఎలాగ అధికారం రాదు, ఆయన ఎలాగా తీర్చడు, వీళ్ళకి అప్పులు మిగులుతాయి ఈలోగా. అందుకని వీళ్ళు ఏమైనా చేసుకుంటే వాళ్ళ కర్మ ఇంకంతే. మీరు అన్నట్టుగా ఆయన ట్వీట్లు మాత్రం పెడతారండి, కష్టపడాల్సింది వాళ్ళు. ఇప్పుడు ఇంకొక సమస్య మీకు ఈ మధ్య మీరు మొత్తం చూసుకోండి, ఈ వన్ ఇయర్లో ఆయన సూపర్ సిక్స్ మీద నిరసనలు చేయమన్నాడు, ఎవ్వరూ చేయలేదు. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్గా చేయమన్నాడు మధ్యలో, అది కూడా ఎవ్వరూ చేయలేదు. తర్వాత అంటే ఇష్యూ వచ్చినప్పుడు అంటే ఆయన ఒక ఇష్యూ రేస్ చేస్తూ ఉంటాడు. వరదలు అన్నాడు, వరదలు మాత్రం ఆయన దిగాడు, వరదలో దింపాడు చంద్రబాబు నాయుడు మొత్తానికి. అది ఆయన గ్రేట్నెస్ అది. సో అక్కడ కూడా కోటి రూపాయలు అన్నాడు మీకు గుర్తుంటే. ఆ కోటి ఇంకా ఆలోచించి చెప్తానన్నాడు కమిటీలో. ఆ కమిటీ ఇంకా పాపం ఫామ్ అవ్వలేదు.
అవదు కూడా. అందుకని ఆయన పాప అట్లా హామీలు ఇస్తారు, ఆయన అందరినీ దింపుతాడు, మీరు వెళ్ళండి. ఇప్పుడు ఉల్లి రైతులు అన్నాడు, ఆయన కొంచెం మెదడు మోకాల్లో ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు హెరిటేజ్ అమ్మదనే విషయం తెలియదు, అందుకే పరదాల ముఖ్యమంత్రి అనేది. పాపం పరదాల్లో ఉండి ఆయనకు వాస్తవాలు తెలియకుండా చేసి సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప, జగన్మోహన్ రెడ్డి తప్పు కాదు. పాప ఆయనకు చదువు చెప్పట్లే ఆయన,
అంటే గడిచిన ఐదేళ్ళు కూడా సజ్జలే వ్యవహరించి జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పలేదంట.
పాప చదువు నేర్పించలేదు. ఆయన డిగ్రీలన్నీ ఎవరో రాశారు కాబట్టి పాప ఆయనకు చదువుకోలేదు ఆయన. అందుకని ఆయనకు ఉల్లి రేట్లు కానీ, ఉల్లిపాయలు ఎవరు అమ్ముతున్నారని కానీ, ఉల్లిపాయ అంటే ఏంటి, ఉర్లగడ్డ అంటే ఏంటి, లేకపోతే ఇంకే ఇంకోటి ఏంటి ఆయనకు తెలియదు. అందుకని అలాంటి తెలియని ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజలు కొంచెం అర్థం చేసుకోవాలి. ఆయన కొంచెం అజ్ఞాని, ఆయన ఏదైనా మాట్లాడినా మనం పట్టించుకోక్కర్లేదు, ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటారు ఆయన ధోరణిలో, ఆయనకే తెలియదు కాబట్టి ఏదో చెప్తాడు. ఆయన ముఖ్యమంత్రిని అవుతానంటున్నాడు, పాపం ఎప్పుడైతాడో ఏంటో, ఏ రాష్ట్రానికి అవుతాడో అని ప్రజలు చెప్పుకుంటున్నారు. అందుకని ఇవాళ కార్యకర్తలందరూ చాలా బాధలో ఉన్నారు. ఏంటి మాకు ఈ కష్టాలు? ఇప్పుడు ఉల్లిపాయ ఎక్కువ పండింది అనుకోండి, ఇవన్నీ కూడా ఆర్థిక శాస్త్రం చదువుకుంటే అర్థం అవుతాయి మనకి డిమాండ్ సప్లై అనేది ఏంటి అనేది. ఇప్పుడు సప్లై ఎక్కువైనప్పుడు డిమాండ్ తగ్గుతుంది కదా, రేటు తగ్గుతుంది. దానికి ఎవడేం చేస్తాడు? మాకు మా హయాంలో మేము ఇంత పెట్టి కొన్నాం, నీ హయాంలో ఉల్లిపాయ లేదు సరిగా. అందుకని అంటే మాట్లాడాలని మాట్లాడకూడదు. మన చేతకాంతనాన్ని, మన తెలివి తక్కువతనాన్ని మనం ప్రతిసారి అక్కడ ప్రూవ్ చేసుకోకూడదు. ఎంత తక్కువ మాట్లాడితే మంచిది. ఏదో చెయ్యాలని ధర్నాలు చేయకూడదు. నిజంగా ఇష్యూ ఉన్నప్పుడు చేశారనుకోండి, అది ఫైర్ లాగా అది పేలుతుంది, అప్పుడు ప్రజలు గుర్తిస్తారు. ఇప్పుడు ఏముందా, వస్తాడు లేదో మాట్లాడతాడు పోతాడు. ఈ కార్యకర్తలు వీళ్ళకి పని పాటు లేదు, ప్రతిదానికి తగుదనమ్మా అని వస్తారు. అక్కడ జరిగేది లేదు, చచ్చేది లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాగ ఐదేళ్ళు ఏమీ చేయలేదు, ఈ చేసే ప్రభుత్వాన్ని కూడా ఎందుకు చేయనివ్వకుండా చేస్తున్నాడు, మళ్ళీ జగన్నే శాపనార్థాలు పెడతారు. ఇప్పుడు ఆ కార్యకర్తలు వెళ్ళినా తిట్లు జగన్కే, జగన్ వెళ్ళినా తిట్లు జగన్కే, వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్ళినా ఎంపీలు వెళ్ళినా మళ్ళీ తిట్లు జగన్కే. అది పాప ఆ సూక్ష్మం తెలియట్లే. అవన్నీ తిని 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 ఆయన చిక్కడమో బలవడమో అవుతాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ప్రజల్లోకి వస్తే ప్రజలు రాణిస్తారంటారా మేడం, నిలదీస్తారంటారా? అసలే అసెంబ్లీకి కూడా
ఏమండి అసలు ఆయన ముందు పులివెందుల వెళ్ళమనండి, ఎక్కడికి వెళ్ళొద్దు. మనం ఎన్నిసార్లు చెప్తున్నాం, అమ్మా జగన్మోహన్ రెడ్డి ఒకసారి పులివెందుల వెళ్ళమ్మా, ఎందుకు మీరు డిపాజిట్ కోల్పోయారో తెలుసుకోండి, ప్రజల్ని అడగండి, ప్రజలు తగిన సమాధానం చెప్తారని చెప్పాం. కూడా మనం మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడాము? ఇప్పుడు వాళ్ళ వైసీపీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి దొరికితే చితకబాదడానికి రెడీగా ఉన్నారట. ఇది మన మాట కాదు, అంతలా కోపంగా ఉన్నారు వాళ్ళందరూ. ఏంటి లిక్కర్ స్కామ్ ఏంటి, ఇంత తినేసాడేంటి, మనల్ని ఇంత ఏడిపించాడు, ఇప్పుడు ఎండలో నిలబెడుతున్నాడు మనని. ఇప్పుడు ఇవాళ రోజా బయటకు వచ్చిందా?
శ్యామల బయటకు వచ్చిందా? విడదల రజని వచ్చిందా? దేనికి వచ్చింది? మెడికల్ కాలేజెస్ మీద వచ్చింది. అందులో ఒక్కటి కూడా ఇంకా పూర్తిగా కట్టలేదు. మీకు కావాలంటే విజువల్స్ చూసుకోండి. మీకు పదిహేడు కాలేజీల్లో ఎన్ని పూర్తి చేశారు అని మనం జగన్మోహన్ రెడ్డిని అడగాలి. ఇప్పుడు ప్రజలు చేయాల్సిన పని ఏంటంటే, ఈ కార్యకర్తలు రోడ్డు మీదకి వెళ్తున్నారు కదా, సరే నాయన నువ్వు ఉల్లిపాయల గురించి మాట్లాడుతున్నావు, లేకపోతే యూరియా గురించి మాట్లాడుతున్నావు, అది ప్రభుత్వం చూసుకుంటుంది, తెలంగాణలోనే ఇంకెక్కడో మాకు తెలియదు, అక్కడ యూరియా కొరత ఉంది, అది వాళ్ళ ప్రభుత్వం చూసుకుంటుంది, మీరు లేనిపోని వాటికి రాకండి. మీరు పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నారు కదా, ఏవి పూర్తి చేశారు మాకు చూపించండి అని వాళ్ళు నిలదీయాలి కదా, అప్పుడు ఉంటుంది. అందుకని మేము పదిహేడు ఇచ్చాము, ఆరోగ్యశ్రీ ఇచ్చాము మా జగన్మోహన్ రెడ్డి హయాంలో, మా వైఎస్ఆర్సీపీ హయాంలో అని ఆ రజనీ గారు చెప్తుంది. ఆవిడ అంటే అప్పట్లో పాపం ఆవిడ ఆరోగ్య శాఖ మార్చులుగా పనిచేశారు. ఆవిడకంతా ఆవిడ కూడా అరకొర జ్ఞానం ఉంటుంది, ఎందుకంటే ఆవిడ పాపం క్రెషరు తినడం ఆ హడావిడిలో ఉన్నారు కదా, అందుకని ఎన్ని కాలేజీలు పూర్తయ్యాయో ఆవిడ గుర్తుండదు. ఆవిడ ఐదు చేశామంటోంది. మీకు పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోడల నలుగురని, అనబోయి ముగ్గురని, ఇద్దరని, ఒకళ్ళని, అలాగా ఒక కాలేజ్ కూడా పూర్తిగా కట్టలేదనే విషయం ఆవిడ తెలియదు. అందుకని అంత జ్ఞానుల్ని ఆయన తన చుట్టూ పెట్టుకున్నాడు కాబట్టి ఈ మహాజ్ఞానికి ఏమీ అర్థం కాదు ఆయనకి. అందుకని ఆ మహాజ్ఞాని గురించి మనం ఇంకా ఎక్కువ మాట్లాడుకుంటే బాగోదు, ప్రజలు మన్ని కొడతారు. ఇక్కడితో మనం ఆపేద్దాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.